あ。 ೂರ್ಗೆ 아니, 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 아니,

చంద్రశేఖర్ గారు అదే చాలా వరకు ఇది ఉంది మీ పనులు ఏం కాదు బాగానే ఉంది రికవర్ అవుతున్నారు ముందుగా లాస్ట్ లో వచ్చినటువంటి ఈ పెంపుల్లో వేస్తాయి కదా అవి అక్కడక్కడ ఇది అయినాయి దాన్ని తీసేసి ನಾರ್ಮಲ್ ಸರ್ಡ್ ಅಮ್ಮ ಬಮ್ಮೆ ಬಾಂಟ್ ఇది టెస్కోట కదమ్మాటెస్ టెస్కోటర మటన్ ఉన్నాడు ఆయనే చెప్పాడు గాజువాకలో ఉన్నాను నిన్ను కాపురం అంటే చెప్పాడు మీరమ్మా నారాయణ నారాయణ చూసిన ఏ గంటది సిక్స్ట్ లాస్ట్ సార్ చాలా బాగున్నాడు ధైర్యంగా ఉన్నాడు లాస్ట్ గంట ముందు లాస్ట్ గంట ముందు సరే లాస్ట్ అయ్యి అందరూ అమ్మారు అతను ఎవరు వచ్చిన హోం ఫ్యాక్టరీ అండి ఫ్యాక్చరే రత్నం నారాయణరావు బాగానే ఉన్నాడు మనిషి ధైర్యంగా ఉన్నాడు అమ్మా ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు అది కాదు అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు చిన్న చిన్న తీసేస్తారు ఎప్పుడక్కర్లేదు మనిషి కూడా అందరికంటే ధైర్యంగా అందరికంటే మీ ఉంటే మీరు అదే పడి మీరు ఏడ్చి వాళ్ళు దగ్గరికి పోయి వాళ్ళని ఖరాబ్ చేయలేండి దానివల్ల అధైర్యపడిపోతారు అట్లా కాకుండా అక్కడ వేరేప్పుడు ధైర్యంగా ఉండండి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి అదే ఇప్పుడు అందరూ రికవర్ అవుతారు బాగా సీరియస్గా ఇంజనీర్ అందరికీ ఒక ఎవలస్టులు మాది సహాయం చేస్తాం మామూలుగా దెబ్బ దెబ్బతిలో ఒక ఇరవై దశలు ఇస్తాం వీళ్ళందరికీ ఒక క్యాబెలస్ట్ డబ్బులకి ఇస్తాం మీరు ధైర్యంగా ఉండండి మీరేమీ అధైర్యపడతారు ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం నేను ఎందుకే వచ్చాను నిన్న నిన్నే మానిటర్ చేస్తున్నా జరగకూడదు జరిగింది అది మన చేతల్లో లేదు కానీ ఇప్పుడు ఏం చేయాలి నేను చూపిస్తాను సరేనా సెవెన్ పర్సెంట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా కానీ అందరికంటే అత ధైర్యంగా ఉన్నాడు చూశాను ఇంజనీర్ కదా ధైర్యంగా ఉన్నాడు నేను మాట్లాడాను అందరికీ సార్ కౌసిలింగ్ అనేది చెప్పించి మండల అందరికి కౌసిలింగ్ అనేది చేస్తారు బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంట్ ఏ కాకుండా ధైర్యం కూడా జమలేదంట ఒకతను నేను ఫస్ట్ రెండో అతను మీ దగ్గర కూడా తెలిసారు దాని మహేశ్ బాబు అండి మహేశ్ బాబు ఏంటంటే ఆ సంఘటన జొరిగేదాన్ని షాక్ అయ్యాడు అబ్సెంట్ అబ్సెంట్ అప్సెంట్ నేను అడిగాను నీకు జ్ఞాపకం దాన్ని లేదు సార్ అప్పుడప్పుడు జ్ఞాపకం దాంతో ఒకరు ఒక రోజంతా సఫర్ అయ్యారు దెబ్బల కంటే షాక్ ఎక్కువ దెబ్బలు తక్కువ మెంటల్గా షాక్ వచ్చింది ఇప్పుడు అంత బాగుంది సకాలే చేస్తారు ప్లాస్టిక్ సక్రీ చేస్తారు ఏమా సార్ నేను అన్ని మానిటర్ చేస్తున్నా నిన్నటి ఏం చేస్తున్నా మా ఆఫీస్ ఎక్కడికి కూడా మానిటర్ చేస్తుంది సెక్రటరీ హెల్త్ ఇక్కడికి వచ్చారు

저기 네. ఆయన నాకు ధైర్యపడ్డా ఆయన ధైర్యంగా ఉన్నాడు నువ్వు ధైర్యంగా ఉండాలి ఏ ఏం కాదు మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులు సరేనా అదే నా బాధ్యత సరేనా వెరీ గుడ్